ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది? మీకేమైనా లబ్ధి చేకూరుతుందా?
పరిపాలన చాలా బాగుందండి.
ఆ.
మరి ఇలా చేసిన నాయకులు లేడు, ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఇక రాజకీయ నాయకులు నాయకులు లేడే లేడు.
ఉమ్. ఉమ్.
అలాంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు.
ఆ. మరి వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు, నియంత పాలన నడుస్తుంది అంట కదా, పద్దెనిమిది నెలల నుంచి రాష్ట్రంలో నియంత పాలన నడుస్తుంది, లాండ్ ఆర్డర్ లేదని చెప్పి అంటున్నారు. నిజంగానే అయ్యే నియంత పాలన నడుస్తుందా?
ఎంత పాలన అంటే ఇప్పుడు చెప్తున్నానండి, ఇప్పుడు ఈ అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక జీవించుకోలేక ఏదేదో పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఎవరు పెట్టినా కానీ ఆయన నాట గోండాలు రౌడీలు ఆయన కలిసి మాట్లాడాలి తప్ప మంచోడు ఎవరు మాట్లాడరు, సంస్కారం అయినోడు మాట్లాడరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరికీ చాలా బాగుంది, చిన్న పెద్ద అందరికీ చాలా బాగుంది.
ఉమ్.
ఈ పరిపాలన ఇలా చేయాలంటే ఇంకా ఆయన వల్ల ఎవరి వల్ల కాదు, ఒక చంద్రబాబు నాయుడు తప్ప.
ఉమ్. ఉమ్.
ఈయన కానీ లేకపోతే ఇప్పుడు శ్మశానం అయిపోయింది.
ఉమ్. కాదు, మేము ఉన్నప్పుడే బాగా జరిగింది, వీళ్ళు ఉన్నప్పుడే ఇలా జరుగుతుందని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏం జరిగింది?
ఆ.
ప్రజల ప్రాణాలు తీసేయడం, కోట్లు కోట్లు గుమ్మరించడం, ఎక్కడికక్కడ ప్యాలేజీలు కట్టడం, ఎక్కడికక్కడ నానా అవినీతి, ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా అవినీతి, అన్నింటిలో అవినీతి.
ఆ. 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 ఆ.
ఏ ప్రతి దీంట్లోనూ అవినీతి చేశాడే తప్ప మంచి పని చేయలేదు.
ఆ. మరి ఈ కూటమి ప్రభుత్వంలోనే అవినీతి ఎక్కువ నడుస్తుందంటగా, భూములు భూములు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతున్నారంటగా.
అవి అవన్నీ ఉట్టివే.
ఆ.
అవన్నీ ఆడికి ఆడికి ఏది ఏది రాక ఏది దొరక్క ఏ చెప్పాలో ఏది చేయాలో తెలియక చెయ్యి అలాగా అనాలని బలవంతంగా అంటున్నాడే తప్ప ఆయన అలా కాదు, అలా కాదే కాదు, అది చెయ్య చేయలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లాగైతే ఇప్పుడు ఆయన కంటే ఈయన ఎక్కువ ఏంటి, ఈయన కూడా రేపు పొద్దున్న అదే పొజిషన్ అయిపోతాడు.
ఉమ్. ఉమ్. అంటే మరి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది నేనే వస్తాను, ఎవరు రాకూడదు, నేను నేనే పరిపాలన బాగా చేస్తాను, ఈ గవర్నమెంట్ ఏం పరి
నరికేస్తాడంటగా.
ఆ.
జనాలు ఓట్లు వేయలేరు కదా, ఈ జనాలు ఓట్లు వేయలేదు.
ఆ.
ఎందుకు ఓట్లు వేయలేదంటే మరి ఈయన మంచోడు కాదని కదా ఓట్లు వేయలేదు.
ఉమ్.
పదకొండు మంది సీట్లు పదకొండు మంది అవి చెప్పాడంటే ఈయన మంచోడు కాక అలా చేయలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే కాక ఆ జనాల మీద పగబెట్టేశాడు.
ఉమ్.
ఒకరు రేపు పొద్దు నేను గెలిచిన ఒక్కొక్కరు నరికేస్తాను.
మరి మీ జనమైన పగబట్టారని మీరు అంటున్నారు, రేపొద్దున అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏందంటారు? జనాలు జనాల పరిస్థితి ఏందంటారు అసలు?
మామూలే, ఇక ఇప్పుడు ఇటువరకు ఎలా చేసినా అంతకంటే నాశనం చేశాడు మళ్ళీ.
ఉమ్. ఉమ్. మరి అన్నప్పుడు ఎన్నుకుంటారు ఆయన్ని?
ఏ ఎన్నుకోరు ఏది ఉండదు సారు.
ఆ.
మా అలాంటివన్నీ ఉట్టి మాటలు, అవి కళ, అది అంతే, భ్రమ.
ఉమ్. ఉమ్. అలానంటారా? ఆ. ఆ. భ్రమలోనే బతుకుతున్నాడు ఆయన, లేకపోతే నిజంగానే వస్తాడంటారా?
ఇంకా రాడు కంపల్సరీగా ఆయన రాడంటే రాడు.
ఆ.
అది మాకు మాకు అందరికీ తెలుసు, జనాలు అందరికీ తెలుసు.
మరి ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసి, అంటే ప్రైవేట్ పరం అంటే ప్రైవేట్ గవర్నమెంట్ పార్ట్నర్షిప్లో కడతానంటుంది, దాన్ని అడ్డుకుంటున్నాడు, దాన్ని ఎలా చూస్తారు?
అవన్నీ జరగని జరగని పనులు సార్.
అంటే ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్న ప్రైవేట్ పరం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పిన కనీసం మెడికల్ కాలేజ్ కడితే నలుగురు ఉపయోగపడితే పేదలకు వైద్యం అందిద్దని చెప్పి వస్తున్నాడు. ఈయన కట్టకూడదు, కాంట్రాక్టులు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి మాట్లాడుతున్నాడు కదా. రేపు అది ఎవరికి నష్టం అంటే మీకు నష్టమా, ఆయనకి నష్టమా?
ప్రజలకు నష్టం.
ఆ.
ప్రజలకి అది నాశనం అయిపోయేది. ఇప్పుడు ఆయన ఆయన కూడా ఆయన బాగానే ఉంటాడు.
ఆ. ఉమ్.
ఆయన రాష్ట్రం బాగుపడకూడదు, ప్రజలు బాగుండకూడదండి.
ఉమ్.
ఆయన తాలూకా ఆయన చేసే పనులు అవి, ఆ గొండ్ల పనులు, రౌడీ విజయం, ఇంతకు తప్ప ఇంకేం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన
మొన్న బర్త్డే చేసుకున్నాడు, మరి అది చూసారా? బర్త్డే చేసుకున్న విధానం చూసారా? వాళ్ళు కార్యకర్తలు ఎలా చేశారు చూసారు కదా. నరకటం, ఒక అమ్మాయిని అయితే కడుపులో తన్నారు, ప- ప- కడుపుతున్నాం.
బూటకాలతో తన్నారు సార్, బూటకాలతో తన్ను గర్భిస్తున్న స్త్రీలు కూడా బూటకాలతో తన్నారు, పీకల మీద అడుగులు వేశారు బూట్లతో.
ఆ. ఆ. ఆ.
పోలీసులు ఏమంటున్నారా, పోలీసులు అంటే గుడ్డలు రోడ్డు తీసి కొడతాను అంటున్నాడు.
ఆ. ఆ.
మళ్ళీ అధికార పార్టీలు అవి వచ్చి రెండు నెలల్లోనే మళ్ళీ మామూలుగా ఉండదంట.
ఆ. ఆ.
అది చేస్తారు, ఏది
మరి మరి వాళ్ళు చేసే అవకాశం ఉందంట అసలు?
ఏది లేదు, ఏది ఉండదు. అది జరగని పని, అది జరగని మాటలు అవి.
ఆ.
ఆ గుట్టు భ్రమకి, ఆ ఆశకి ఈ అభివృద్ధి చూసుకోలేక జీవించుకోలేక ఆ మాటలు.
ఉమ్. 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 మరి చంద్రబాబు నాయుడు మీద ఉన్న కేసుల్ని ఆయన తీపిచ్చేసుకుంటున్నాడు, బెదిరించి అదిరించి తీపించుకుంటున్నాడు ఆయన మీద ఉన్న కేసుల్ని, చంద్రబాబు నాయుడు మీద ఉన్న కేసుల్ని.
చెవుల మీద చంద్రబాబు నాయుడు కేసులు లేవే, ఏది కావాలని యాభై మూడు రోజులు పెట్టారు జైలు, రాజమండ్రి జైల్లో.
ఆ. ఆ. ఆ.
ఎంతైనా ఈ సీపురు బొల్లని చూపించాడా?
ఆ.
లేదు కదా. ఊరికని కావాలని పెట్టేశాడు అంతే.
ఆ. మరి ఆ కేసులు తప్పించుకోవడానికి ఆయన బె- బెదిరిస్తున్నాడు, నిజంగానే అధికారులు బెదిరిస్తున్నాడు ఆయన.
రౌడీ విజయం అండి, రౌడీ విజయం సార్.
ఆ. ఆ. ఎవ- ఎవరిది రౌడీజం అంటారు అక్కడ?
జగన్దే, జగన్ నెంబర్ వన్ రౌడీ విజయం.
ఆ. ఆ.
ఆడ మంత్రులు రౌడీ విజయమే. ఈ నెలకు చేస్తే ఆ మంత్రులు కూడా అట్లా చేస్తా.
ఆ.
మంచోడు అక్కడ లేడు.
ఆ. మరి పవన్ కళ్యాణ్ గారు ఎ- ఎలా ఉంది ఆయన పనితీరు ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్కి ఆయన తిరగలేదు, ఆయన గురించి చెప్పవసరం లేదు.
ఉమ్.
ఇంకా
మరి ఆయన రౌడీలకి నేను ఆ, అంతం అంతం చేస్తాను, రౌడీజం పనికిరాదు రాష్ట్రంలో అని చెప్పి అంటున్నాడు. నిజంగానే
వరకు ఓపిక పట్టారంటే వీళ్ళు మంచోళ్ళే.
ఉమ్.
ఇంతవరకు ఓపిక పట్టాడు, ఇష్టం వచ్చినా తిడతాడు. అధికార పార్టీలు ఉన్నప్పుడు అలాగే తిడతాడు, ఇప్పుడు చూసినా సరే అలాగే అట్లాగే తిడుతుండు.
ఉమ్. ఉమ్.
కానీ తిట్టినా కానీ పోనీలే పోనీలే అని సరే ఊరుకున్నారు. ఎందుకు వీళ్ళు అంతసేపు అభివృద్ధి కావాలని పాకులాడుతున్నారు తప్ప గొడవలు అనవసరం అని ఎందుకులే.
ఉమ్. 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 ఎవరు చేస్తున్నారు గొడవలు? ఎవరు చేస్తారు అంటారు? జగన్. ఎందుకోసం అంటారు? ఆయన స్వార్థం కోసం చేస్తున్నాడా లేకపోతే ప్రజల కోసం చేస్తాడా?
ఆయన గురిండే, ప్రజల గురించి చేయలే.
ఆ. ఆ.
ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి ఆయన మీద కేసులు లేకుండా ఆయన మీద
ఉమ్. ఆయన ఆయన మీద ఉన్న కేసులు మరి తీసేస్తారంటారా?
ఏ కేసులు తీసడం అంటే ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది కదా. కాకపోతే ఇంకా ఉంది కదా టైము, ఆ టైం చూసుకొని ఆయన అప్పుడు ఇరికిస్తారన్నమాట.
ఆ. ఉమ్. మరి ఉమ్.
అందరు కంగారు పడకూడదు కదా.
మరి రేపొద్దున గవర్నమెంట్ కు- కుటుంబ సర్వే చేయబోతుంది, కులాల కోసం వీటి కోసం పాకులాడుతున్నాడు, వాళ్ళ ఆస్తుల కోసం పాకులాడుతున్నాడు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆ, ఇది చేస్తే కులాలు వీటి గురించి ఎంక్వైరీ చేస్తాడు, లేకపోతే లో- లోటుపాట్లు ఏమన్నా సంక్షేమ పథకాలు ఏముంది అని ఆలోచించి చేస్తున్నారు అంటారు అది?
ఇప్పుడు పేదరాదు రైతుల భూములు ఉన్నాయి, ఆ భూముల మీద ఆడి పేర్లు ఆడి ఫోటోలు పెట్టుకుంటారు, జగన్ ఫోటోలే.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు సర్వీరాల మీద కదా అవి పెట్టుకుంటారు.
ఉమ్.
అవి పెట్టుకోవడం మరీ జనానికి ఇరస్త కలిగేసి
ఉమ్.
అంటే నే- నేను అంటుంది రేపు సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి చేయబోతుంది ఈ గవర్నమెంట్. అది ఎవరికి ఉపయోగం అంటారు? దానివల్ల ఉపయోగం ఏందంటారు అసలు సర్వే చేయటం మూలాన? ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు వచ్చినా లేదా చెక్ చేయడానికి మళ్ళీ ఇంటింటికి తిరిగి సర్వే చేయబోతున్నారు, దానివల్ల ఎవరికి ఉపయోగం?
ఆయనకేం ఉపయోగం ఉండదు, ఆయనకేం ఉపయోగం ఉండదు.
నేనంటే చంద్రబాబు నాయుడికి ఉపయోగమా లేకపోతే మీకు ఉపయోగమా?
చేతి చంద్రబాబు నాయుడుగా మంచిది.
ఆ, ఎందుకు?
ఎందుకంటే మనం ఇచ్చింది ఇవ్వంది అన్నీ తెలిసిపోద్ది, ప్రజలకు అందరికీ తెలిసిపోద్ది.
ఉమ్. ఉమ్.
ఆయన పథకాలు ఇచ్చింది ఇవ్వంది అందరికీ తెలిసిపోద్ది.
ఉమ్.
ఇంకా ఇంకా మరీ మంచిది.
ఉమ్. దానివల్ల మీలాంటి వాళ్ళకి ఉపయోగమేనా?